Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపటి రోజు మనకు ఏప్రిల్ 4. ఏప్రిల్ 4 అనేది మనకు ఒక ఏంజల్ డేకి సంబంధించిన ఒక నంబర్ అండి. మనకు నెలలో ఏదో ఒక మ్యాజిక్ నెంబర్ అనేది, అంటే ఏంజల్ నెంబర్ అనేది వస్తూ ఉంటుంది. దానికి సంబంధించిన పరిహారం ఏం చేయాలి, దానికి సంబంధించిన మనం ఏ రెమెడీ చేస్తే మనకు లాభం ఉంటుంది అనేవి చెప్పుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగానే ఈరోజు 4/4/2025 మన సంవత్సరం వదిలేసేయండి. ఈ 4/4 అనే ఒక ఏంజల్ నెంబర్ 444 ఏంజల్ నెంబర్గా మనం పరిగణించి మన కోరికలను తీర్చుకునే అద్భుతమైన ఒక నెంబర్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు అదృష్టవంతులు, ఖచ్చితంగా అదృష్టవంతులనే చెప్పవచ్చండి. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేయవద్దు. ఇది చూడటం మిస్ చేయటమే కాకుండా రేపు తప్పకుండా చేసి ప్రతి ఒక్కరికి ఎన్నెన్నో ఆశలు ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, కోరికలు తీర్చుకోవాలి, ఆ కోరిక తీరాలని ఉంటుంది. మనకున్న కష్టాలన్నీ తొలగేందుకు ఏ మార్గం కావాలని ఇలాగ ఎన్నో సమస్యలతో మనం సఫర్ అవుతూ ఉంటాము. వాటిల్లో ఒక్కటి మాకు ముఖ్యమైన తీరితే మేము హ్యాపీ, మేము అనుకున్నది అనుకున్నట్టు ఒక్కటైనా జరిగితే మేము సంతోషంగా ఉంటాము. ఎన్నో రోజులుగా మేము అనుకుంటున్నాం, అసలు తీరనే తీరదు అనుకుంటున్నాం, ఆ యొక్క విషయం కూడా మాకు జరగాలి అని మీ విష్, మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా రేపటి రోజున జరిగే తీరుతుంది. ఎవ్వరు కూడా అస్సలు మిస్ చేయొద్దు. కాబట్టి ఇక ఈ 444 ఏంజల్ నెంబర్ మూలంగా మనం ఏం చేసుకోవాలి, ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ 444 ఏంజల్ నెంబర్ చాలా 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 పవర్ఫుల్ అండి. మనకు రేపటి రోజున 4 డేట్ 4, అలాగే నెల అనేది కూడా ఏప్రిల్ అంటే 4వ నెల. దీనికి సంబంధించి మనం యాజ్ యూజువల్ అందరికి తెలిసే ఉంటుంది, మన ఛానల్లో ఫాలో అయ్యే వారికి, కొత్త వారికి చెప్తున్నానండి. ఈ 4/4 అలాగే సమయం అనేది మనం 4:44 ఎవరైతే ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేస్తారో మీ కోరిక తీరదు అనే ఒక సమస్య లేదండి, తప్పకుండా తీరిపోతుంది. అంత పవర్ఫుల్ అయిన ఒక మెథడ్ అనమాట. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ యొక్క మెథడ్కి మనకు 2 సమయాలు ఉంటాయి. మొట్టమొదటి సమయం అనేది బ్రహ్మముహూర్త సమయం 4:44. ఆ 4:44 మనకు అద్భుతమైన బ్రహ్మ ముహూర్తం అండి. ఎవరైతే ఈ యొక్క సమయంలో మీరు ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసుకుంటారో డెఫినెట్గా అది జరగదు అన్న మాటే ఉండదు. అది డబ్బు పరంగా అయినా సరే, లేదా ఉద్యోగమా, వ్యాపారమా, సంతానమా, పెళ్ళిళ్ళ, లేదా కుటుంబంలో భర్త భార్యల ఏదైనా గొడవలుండి వాళ్ళు కలవాలనుకుంటున్నారా, ఇలా ఏ ఒక్క విషయమైనా సరే ఈ యొక్క 4 గంటల 44 నిమిషాలు అన్నది అద్భుతమైన బ్రహ్మముహూర్తం అండి. ఈ సమయంలో మీరు రేపటి రోజున చేసినప్పుడు డెఫినెట్గా మీకు అది జరగదు అన్నమాట ఉండదు, తప్పకుండా జరిగే తీరుతుంది. ఇక ఆ 4 గంటల 40 నిమిషాలకి మేము ఉదయాన్నే లేవలేమండి అనుకునే వాళ్ళు ఆ సమయం వదిలేస్తే సాయంత్రం వచ్చి 4 గంటల 40 నిమిషాలకి మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అన్నమాట. మోస్ట్లీ ఉదయాన్నే ప్రిఫర్ చేయండి. మేము లేటుగా చూసామండి ఈ యొక్క వీడియో అనుకున్న వాళ్ళు, అంటే రేపు చూసామనుకున్న వాళ్ళు సాయంత్రం సమయం అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ చూసిన వాళ్ళైతే మాత్రం తప్పకుండా బ్రహ్మముహూర్త సమయంలో, అంటే రేపు 4వ తేదీ ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ 4 గంటల 40 నిమిషాలకి అద్భుతమైన బ్రహ్మముహూర్తం కదా, ఆ సమయంలో అయితే మీరు తప్పకుండా చేసుకోండి. కుదరని వాళ్ళు, లేటుగా చూసిన వాళ్ళు సాయంత్రం 4 గంటల 40 నిమిషాలకు 44 నిమిషాలకి మీరు ఈ మెథడ్ చేసుకోవాలి. ఇక ఏం చేయాలి అంటే ఈ యొక్క మెథడ్ మీరు ఫాలో అవటానికి ఎలాంటి రూల్స్ అనేది లేదండి. మీరు నాన్ వెజ్ తిన్నారా, పీరియడ్స్ టైంలో ఉన్నారా, లేదా తీటు కాలమా, అంటూ ముట్టు తీటు మీకు ఉన్నాయా, ఏం పర్వాలేదు. ఏ యొక్క కట్టుబాట్లు అనేది లేకుండా ఎవరైనా కూడా మగ ఆడ అనే సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. అలాగే పిల్లలు, చదువుకునే పిల్లలకు కూడా ఆశ ఉంటుంది కదా, తప్పకుండా మాకు మంచి ర్యాంక్ రావాలి, మంచి మేము అనుకున్న కాలేజీలో మాకు సీట్ రావాలి, ఇలా కూడా అనుకుంటూ ఉంటారు. తప్పకుండా పిల్లలు కూడా చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా వేరే మనం ఎలాంటి పూజ మంత్రం ఇందులో లేదు కాబట్టి ఏ మతస్థులకైనా కూడా ఈ యొక్క మెథడ్ అనేది చక్కగా ఫాలో అవ్వచ్చు అన్నమాట. ఇక ఏం చేయాలి అంటే ఒకే ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకోండి. బిర్యానీ ఆకు మనం ఏది కోరితే అది మనకిచ్చే ఒక అద్భుతమైన శక్తి ఉన్న బిర్యానీ ఆకు. ఒకే ఒక ఆకు అనేది తీసి పెట్టుకోండి. ఈ ఆకు పైన మనం blue colour, red colour, green colour, ఏ కలర్ అయినా సరే, స్కెచ్ మార్కర్, పెన్, హైలైటర్ ఏదైనా సరే తీసుకొని మీకు ఏ కోరిక అయితే ఉందో, అంటే డబ్బులు ఎక్కువగా కావాలి, మాకు ఒక అమౌంట్ వేసుకోండి, మాకు 10 lakhs money కావాలి, లేదా 5 lakhs money కావాలి, మాకొచ్చి మా బిడ్డకి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి పెళ్ళి జరగాలి, సంతాన ప్రాప్తి కలగాలి, సొంత ఇంటి కల నెరవేరాలి, అలాగే మా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, ఇవన్నీ కూడా మాకు వీటిల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీరు చెప్పిన వాటిల్లో 2-3 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అప్పుడు ఎలాగంటే సంతోషం, సంతోషం అనే ఒక మాటలోనే అన్నీ వచ్చేస్తాయి. మనం సంతోషం అనేది కోరుకున్నామంటే మనకు కావాల్సినవన్నీ ఉంటేనే కదా మనకు సంతోషం ఉంటుంది. అలా కూడా మీరు రాసుకోవచ్చు. లేదా పర్టికులర్గా మాకు ఒక విషయం జరగాలి అన్నప్పుడు కూడా మీరు ఆ విషయం గురించి అయినా సరే రాసుకోండి. ఒకే ఒక వర్డ్లో వచ్చేలాగా 4 టైమ్స్ ఆ బిర్యానీ ఆకు పైన రావాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి సొంత ఇంటి కల నెరవేరాలి అనుకుంటున్నారు. సొంత ఇల్లు, సొంత ఇల్లు, సొంత ఇల్లు, సొంత ఇల్లు 4 టైమ్స్ రాయండి.
ఒకవేళ సంతానం కావాలి అనుకున్న వాళ్ళు సంతానం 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 సంతానం, వివాహం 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 4 టైమ్స్ ఆకులు రాయండి. ఒకవేళ పెద్ద సెంటెన్స్గా వచ్చింది పట్టలేదండి అనుకున్నప్పుడు వెనకాల ఆకు ఉంటుంది కదా, ఆ వెనకాల సైడ్ కూడా రాసుకోవచ్చు. ఇలా రాసుకొని మీ చేతిలో పట్టుకొని ఈ ఆకుని ఒక 4 నిమిషాలు మీరు ప్రార్థించుకోండి. కొద్దిసేపు అయినా సరే మీరు ప్రార్థించుకోండి. మాకు ఈ యొక్క అనుకున్నది అనుకున్నట్టు జరగాలని ఈ విశ్వం దగ్గర, పంచభూతాల దగ్గర మీరు కోరుకోండి. కోరుకున్న తర్వాత క్యాండిల్లోనో లేదా దీపంలోనో పెట్టి ఈ బిర్యానీ ఆకును వెలిగించి బయట, ఇంట్లో కాకుండా బయట గాలిలో ఊదేసేయండి. అది పూర్తిగా వెలిగిపోయిన తర్వాత ఆ దూసు అనేది ఉంటుంది కదా, ఒక పేపర్లైనా పెట్టుకొని ఒక అట్ట ముక్క మీదైనా పెట్టుకొని గాలిలో ఊదేసిందంటే ఈ ప్రపంచానికి మీరు ఈ విశ్వానికి చెప్పేస్తున్నారు. తప్పకుండా అది జరిగే తీరుతుందండి. ఎవరైతే ఉదయాన్నే 4:40 బ్రహ్మముహూర్తం ఆ సమయంలో చేస్తే ఇంకా తిరుగుండదు. ఖచ్చితంగా జరగాలి అనుకున్న వాళ్ళు, ముందుగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ సమయాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. బిర్యానీ ఆకు లేకపోతే ఇప్పుడే నైటే తెచ్చిపెట్టుకోండి. లేదు మాకు ఆ టైం కుదరలేదు, మేము లేట్గా చూసామనుకున్న వాళ్ళు రేపటి సాయంత్రం 4:44 ఈ యొక్క పరిహారం చేసుకోండి. ఒకవేళ మేము 2 సమయాలు ప్రయత్నిస్తామంటే కూడా ఉదయం ఒక కోరిక, సాయంత్రం ఒక కోరిక కూడా మీరు ఈ మెథడ్లోనే మీరు ఫాలో అవ్వచ్చు. తప్పకుండా చేసుకొని మీ యొక్క కోరికలను అద్భుతంగా తీర్చుకోండి. అది ఫ్రెండ్స్, మీరు పాటించేది మీరు ఫలితం పొందేదే కాకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఈ యొక్క విషయాన్ని షేర్ చేసి వాళ్ళని చేసుకోమని చెప్పండి. అందువల్ల మన వీడియోని వచ్చి మరికొంతమందికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, రిలేటివ్స్ కానివ్వండి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అందరూ ఈ యొక్క పరిహారం చేసి మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.